రాష్ట్ర వ్యాప్తంగా 2 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాల నుంచి ఇప్పుడిప్పుడే కూడా అన్ని నగరాలు, రాష్ట్రం మొత్తం కూడా కోలుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. దాదాపుగా రాత్రి నుంచి కూడా కొన్ని జిల్లాల్లో అయితే సాధారణ వర్షపాతం మాత్రమే నమోదైంది. మరికొన్ని జిల్లాల్లో మాత్రం అధిక వర్షపాతం నమోదైంది. ఎక్కువగా 2 రోజుల పాటు భారీ వర్షాలకు మాత్రం ఉమ్మడి గుంటూరు జిల్లా, అదేవిధంగా కృష్ణా జిల్లాలో మాత్రం చాలా చోట్ల కూడా వాగులు పొంగిపొర్లాయి. అదేవిధంగా ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే తలెత్తాయి. ప్రస్తుతం రాత్రి నుంచి కొంత ఈ 2 జిల్లాల్లో వర్షం తగ్గుముఖం పట్టడంతోనే సాధారణ పరిస్థితులు అయితే నెలకొంటున్నాయి. ముఖ్యంగా గుంటూరు జిల్లాలో కృష్ణానదిలో ఇద్దరు గల్లంతు కావడం, అదేవిధంగా అనుపాలెం వంతెన వద్ద ఒక గుర్తు తెలియని మృతదేహం కొట్టుకురావడం జరిగింది. అదేవిధంగా నంబూరు కాజా మధ్య ఆ చప్టా మీద నుంచి దాటుతూ కూడా 8వ తరగతి చదువుతున్న ఒక బాలుడైతే మొత్తం నలుగురు కూడా మృతి చెందినట్లుగా అధికారులు అయితే గుర్తించారు. ముఖ్యంగా పల్నాడు జిల్లాలో మాత్రం సాధారణ పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే సత్తెనపల్లి నుంచి హైదరాబాద్కి వెళ్ళే రాకపోకలన్నీ కూడా యథావిధిగానే సాగుతూ ఉన్నాయి. అయితే కొన్ని చోట్ల మాత్రం ఇంకా లో లెవెల్ చప్టాల మీద వర్షపు నీరు అయితే ప్రవహిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే మొత్తంగా అధికార యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. అయితే ఎగువ నుంచి కృష్ణానదికి వరద వస్తూ ఉంది. ఈ వరద కారణంగా గంట గంటకి కూడా ప్రాజెక్టుల నుంచి విడుదలవుతున్న నీటి మట్టం పెరిగిపోతూ ఉంది. ప్రస్తుతం మనం సాగర్ నుంచి కనుక చూసినట్లయితే 3 లక్షలకు పైగా క్యూసెక్కుల్ని దిగువకు విడుదల చేస్తున్నారు. అదేవిధంగా పులిచింతల నుంచి కూడా నీటిని విడుదల చేస్తున్నారు. ప్రకాశం బ్యారేజ్ దగ్గర అయితే 5 లక్షలకు పైగా క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. దీంతో మొదటి ప్రమాద హెచ్చరికను కూడా జారీ చేశారు. ఎక్కడా కూడా దిగువ ప్రాంతాల్లో, ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా నదీ తీర ప్రాంతంలో ఎగువకు రావాలని చెప్పి అధికారులు ఇప్పటికే కూడా కోరడం జరిగింది. అదేవిధంగా ఎక్కడికక్కడ సహాయక చర్యలను చేపట్టడానికి అధికార యంత్రం కూడా అప్రమత్తమైన నేపథ్యం కనిపిస్తుంది. అయితే అత్యధికంగా నిన్న ఉమ్మడి గుంటూరు జిల్లా, అదేవిధంగా బాపట్ల జిల్లాలోని ముఖ్యంగా పెదకాకాని కావచ్చు, లేదా చుండూరు, అదేవిధంగా పొన్నూరు, తాడికొండ, తుళ్ళూరు, మంగళగిరి మండలాల్లో అత్యధికంగా 20 సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదైంది. ఈ నేపథ్యంలోనే మొత్తం కురిసిన వరదంతా కూడా కృష్ణానదికి రిసీడ్ అవ్వడానికి దాదాపు 12 గంటల సమయం పట్టింది. ఈ క్రమంలోనే వాగులన్నీ కూడా పొంగిపొర్లిన నేపథ్యం కనిపిస్తూ ఉంది. అయితే ఈ రోజు కనుక పరిస్థితి చూసినట్లయితే రాత్రి 11 గంటల నుంచి కూడా వర్షం తగ్గుముఖం పట్టింది. చెదురుమదురు వర్షాలు తప్పితే ఎడతెరిపి లేని వర్షం అయితే కూడా ఎక్కడా కనిపించలేదు. దీంతో కొంత సాధారణ పరిస్థితులు అయితే నెలకొంటున్నాయి. మరొక వైపు ఇంకా ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఇప్పటికే స్కూల్స్ అన్నింటినీ కూడా సెలవులు ప్రకటించారు. అదేవిధంగా రెవెన్యూ యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం కూడా సాధారణ పరిస్థితులు వచ్చేంత వరకు కూడా క్షేత్రస్థాయిలోనే ఉండి అక్కడ ఉన్న పలు ప్రాంతాల్లో సంబంధించిన కాలనీలకు సంబంధించి వాళ్ళందరికీ కూడా తగు సూచనలు చేసి వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అదేవిధంగా పునరావాస కేంద్రాల్లో ఎక్కడైనా ఏర్పాటు చేస్తే, ముఖ్యంగా మనకి మంగళగిరి చుట్టుపక్కల 2-3 చోట్ల పునరావాస కాలనీలు ఏర్పాటు చేశారు. ఆ పునరావాస కాలనీలో కూడా అన్ని మౌలిక సదుపాయాలు ఉండే విధంగా కూడా చర్యలు తీసుకుని ఎప్పటికప్పటికి వాళ్ళకి ఆహారం అది అందించేందుకు కూడా తగిన విధంగా చర్యలు తీసుకుంటున్నారు. అయితే ఈరోజు వాతావరణ శాఖ హెచ్చరికలు కనుక చూసినట్లయితే ప్రధానంగా గుంటూరు జిల్లాతో పాటు కృష్ణా జిల్లాకు కూడా రెడ్ అలర్ట్ అయితే లేదు, మా సాధారణ వర్షపాతం ఉంటుందని చెప్పారు. మరొక వైపు అల్పపీడనం బలపడింది కాబట్టి వాయుగుండంగా మారి మనకి ఇక్కడ ఏదైతే ఉత్తర కోస్తాలో అధిక వర్షపాతం నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా దక్షిణ ఒడిశాలో కూడా వర్షాలు అధికంగా ఉంటాయని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే అధికార యంత్రాంగం, ముఖ్యంగా ఏదైతే కోస్తా జిల్లాల్లో ఉన్న అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైన నేపథ్యం కనిపిస్తుంది. పైనుంచి కూడా వరద వస్తే కృష్ణానదితో పాటు గోదావరిలో కూడా ఇంకా ఎక్కువగా వరద నీరు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఒకవైపు నదుల్లోని ఎప్పటికప్పుడు కూడా నీటి మట్టాలన్నింటిని కూడా తెలుసుకుంటూ ఆ దిగువ ప్రాంతాల్లోకి ప్రాజెక్ట్ నీళ్లు వస్తున్నప్పుడు వాటిని ఎక్కడికక్కడ స్థానికులందరికీ కూడా ముందుగానే సూచనలు ఇచ్చి వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించడం లేదా ఇబ్బంది లేకుండా కూడా తగిన చర్యలు తీసుకోవడం అధికార యంత్రాంగం చేస్తూ ఉంది. దాదాపుగా 20 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైన తర్వాత కొంత సాధారణ పరిస్థితులు రావడానికి మాత్రం చూస్తున్నాం. మనం కాజా టోల్ ప్లాజా వద్ద అయితే నిన్న మొత్తం కూడా పూర్తిగా మునిగిపోయిన నేపథ్యం అయితే కనిపిస్తూ ఉంది. అయితే ఇప్పటికీ కూడా కాజా టోల్ ప్లాజా పరిస్థితులు చుట్టుపక్కల మొత్తం కూడా చూసినట్లయితే వాటర్ మొత్తం తగ్గిపోయినప్పటికీ ఇంకా గ్రౌండ్ కేబుల్స్ అన్ని కూడా పూర్తిగా పాడవడంతో కాజా టోల్ ప్లాజా వద్ద వాహనాలు రాకపోకలన్నింటినీ కూడా మామూలుగానే టోల్ వసూలు చేయకుండానే వసూలు చేసి పంపిస్తున్న నేపథ్యం కనిపిస్తూ ఉంది. అయితే మొత్తం మంగళగిరి చుట్టుపక్కల ఇంత పెద్ద ఎత్తున వరద చేరడానికి కూడా ప్రధానమైన కారణం ఏదైతే వరద నీటి ప్రవాహ వ్యవస్థ లేకపోవడం వల్ల జరిగిందని చెప్పేసి అధికారులు గుర్తించారు. దీనికి సంబంధించి కమిషనర్ కూడా ఎప్పటికప్పుడు మంగళగిరి చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లోనూ అదేవిధంగా కాలనీలో కూడా వెళ్ళి పరిస్థితిని సమీక్షించి పూర్తి స్థాయిలో స్టామ్ వాటర్ వ్యవస్థ ఉంటే మనకి దాదాపుగా 5 గంటల్లోనే 20 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనా కానీ నీటి ప్రవాహం ఎక్కడా నిలబడకుండా ఉండేది. అయితే పెద్ద ఎత్తున వర్షపాతం రావడం, అదేవిధంగా మనకి ఎక్కడా కూడా స్టామ్ వాటర్ వ్యవస్థ లేకపోవడం వల్లే ఎక్కువ కాలనీలో కూడా ముంపుకు గురయ్యని చెప్పడం జరిగింది. మరొక వైపు స్టామ్ వాటర్ వ్యవస్థను ఏర్పాటు చేయడానికి 1860 కోట్ల రూపాయలతో ఇప్పుడే మంత్రి లోకేష్కి సంబంధించి ఆదేశాల మేరకు ఒక డిపిఆర్ను కూడా తయారు చేసినట్లు ఆయన చెప్పింది. ముఖ్యంగా నేషనల్ హైవే వెళ్ళడం, నేషనల్ హైవేకి ఎగువ దిగువ ప్రాంతాల్లో కూడా కొన్ని చోట్ల ఏదైతే సాధారణంగా నీటి ప్రవాహం ఉంటుందో ఆ నీటి ప్రవాహానికి అడ్డుకట్టలు వేయటం కూడా ఇందుకు కొంత కారణం అని చెప్పేసి అధికారులు గుర్తించారు. దీంతో మొత్తం మీద అక్కడెక్కడా కూడా వాటర్ మొత్తం నిలబడకుండా ఉండేందుకు కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. రానున్న 24 గంటల్లో వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో అయితే ముఖ్యంగా ఉత్తర కోస్తాతో పాటు గుంటూరు, ప్రకాశం, అదేవిధంగా రాయలసీమ ప్రాంతాల్లో కొన్ని మన కర్నూలు జిల్లా చూసినట్టయితే రాత్రి నుంచి కూడా కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసినాయి. దీంతో కొన్ని చోట్ల వాగులు పొంగి పొర్లుతున్నాయి, రాకపోకలకు కూడా కొంత ఇబ్బంది కనిపించింది. అయితే ప్రస్తుతం అయితే మాత్రం రాష్ట్రంలో ఎక్కువగా వర్షపాతం నమోదయ్యేది ఉత్తర కోస్తా అని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది కాబట్టి అక్కడ యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమై ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్న నేపథ్యం మనకి కనిపిస్తూ ఉంది. ఈ రోజు కూడా సాధారణ పరిస్థితులు కనుక నెలకొంటే ముఖ్యంగా కొంత గుంటూరు, ప్రకాశం జిల్లాలో పెద్ద ఎత్తున మనకి కృష్ణా జిల్లాలో కనుక చూసుకున్నట్లయితే బుడమేరుకు కూడా కొంత వరద వచ్చింది. అయితే బుడమేరుకి ఎప్పటికప్పుడు కూడా పూర్తి స్థాయిలో చర్యలు తీసుకొని ఎక్కడా కూడా వాటర్ విజయవాడలోకి రాకుండా కూడా తగు జాగ్రత్తలు తీసుకున్నారు. బుడమేరుకు వచ్చే వరదనంతటిని కూడా ఏలూరు కాలువకు కూడా మళ్లించిన నేపథ్యాన్ని అయితే మనం చూస్తూ ఉన్నాం. మొత్తం మీద అధికార యంత్రాంగం తీసుకున్న కొన్ని చర్యలు కావచ్చు, వాతావరణం కూడా కొంత అనుకూలించి వర్షం కూడా తగ్గడంతో కొంత సాధారణ పరిస్థితులు అయితే నెలకొంటున్నాయి. అయితే వాతావరణ శాఖ హెచ్చరికలతో ఎక్కడెక్కడైతే ఏ ఏ జిల్లాల్లో అయితే వర్షం అధికంగా కురిసే అవకాశం ఉందో అక్కడ అధికార యంత్రాంగం కూడా అప్రమత్తంగా ఉండి తగు జాగ్రత్తలు తీసుకుంటున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. కెమెరామెన్ నాగరాజుతో నాగరాజు, TV9 Guntur.